నమస్తే, welcome to Signature Studios. Nizamabad జిల్లాలో begging mafia రెచ్చిపోతుందని చెప్పేసి మనం మాట్లాడుకోవాలా. సిగ్నేచర్ స్టూడియో ఆధ్వర్యంలో ఒక స్టింగ్ ఆపరేషన్ తోని చాలా మందిని ఫోర్త్ టౌన్ కి మనము పట్టించడం జరిగింది. సో ఎవరైతే చిన్న చిన్న పిల్లలు ఎవరైతే ఉన్నారో ఆ పిల్లల్ని టార్గెట్ చేస్తూ కొంతమంది ఎవరైతే రోడ్ సైడ్ లో ఉన్నటువంటి బెగ్గర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ పిల్లల్ని ఎత్తుకొని వచ్చి ఎక్కడైతే ఈ సిగ్నల్స్ ఏవైతే ఉన్నాయో ఈ సిగ్నల్స్ లో ఆ పిల్లల్ని చూయించుకుంటూ ఈ బెగ్గింగ్ అనేది చేస్తా ఉన్నారు అనేది క్లియర్ కట్. సో దీంట్లో ఇంకొక విషయం మనం మాట్లాడుకుంటే ఎవరైతే ఇక్కడ కనిపిస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో దాదాపు ముగ్గురు ఉన్నారు. సో ముగ్గుట్లో ఎవరైతే ఒక కన్న తండ్రి ఎవరైతే మనం ఒక ఎగ్జాంపుల్ చెప్పుకుంటే ఒక కోడి పిల్ల, ఒక కోడి తన పిల్లల్ని కాపాడుకోవడానికి రెండు రెక్కలని అడ్డం పెట్టుకొని ఆ పిల్లల్ని రక్షిస్తుంటది. కాకపోతే ఇక్కడ ఉన్నటువంటి ఒక కన్న తండ్రి ఎవరైతే ఉన్నాడో ఆ కన్న తండ్రి ఇగో ఇట్లున్నది ఈయన పరిస్థితి. ఏ సామ్ ఇట్రా, ఇటు రండి, ఇటు రండి, మీరు రండి. ఆ పోలీసు వాళ్ళు ఉన్నారనే ఒక భయం కూడా లేదు నీకు. పోలీసు వాళ్ళు ఉన్నారనే భయం లేదు నీకు, ఎవడు భయం లేదు.